నమస్తే, welcome to hit T V. ఈ రోజు మనతో పాటు ఎస్ సీతారామరాజు గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడి అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురువు గారు.
ఓం నమ శివాయ. పరమేశ్వర కృపా కటాక్ష సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు.
గురువు గారు, అసలు స్త్రీ శాపం తగిలితే పుట్టగతులు ఉండరు అంటారు కదా, వాస్తవమేనంటారా?
వాస్తవమైతే తల్లి, అన్నిటికంటే స్త్రీ దోషం చాలా పెద్దది. అర్థమైందా తల్లి? మనం అన్ని రకాలుగా మహాతల్లి ఆది పరాశక్తి ఆ అమ్మ అంశతోని కాళీమాత అనుగ్రహం స్త్రీని శాంత రూపంలో చూసినంత వరకు జీవితం అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. ఉగ్ర రూపంలో చూసినప్పుడు అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు ఇంట్లో కూడా. శాపము అనంటే వాస్తవానికైతే తల్లి త్రేతాయుగం, కృతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. రాముల వారి కాలంలో ఉండవలసిన స్థితిగతులను బట్టి ఒక శాపాన్ని మోశారు అనంటే, ఒక శాపం పెట్టారు అనంటే ఖచ్చితంగా వర్తించేది. ద్వాపర యుగంలో వర్తించేది. ఇది కలియుగం. ధర్మం ఒక పాదం మీద, ఒక ఒంటి కాలం మీద నడుస్తూ ఉంది. అర్థమైందా తల్లి? ఈ కాలంలో ద్వేష అసూయలతో మాట్లాడే మాటలను బట్టి ఎవరికీ నష్టం జరగదు. ఉచితార్థంగా, ఉచితార్థంగా అంటే ఎవరు ఏ తప్పు చేయకోకుండా, ఆ మనిషి కూడా ఎలాంటి కోపానికి గురి కాకోకుండా, అవతల వాడు ఈమెను ఎన్ని రకాలుగా హింస పెట్టి మనిషిని నానా అవస్థలు పెట్టడం వల్ల ఆ మనిషి లోపల ఉండవలసిన బాధతో కాకోకుండా, కోపంతో కాకోకుండా వేదనతో పెడితే ఖచ్చితంగా మోస్తాడు. వేదన మా కోపంతో ఆవేశంతో కాకోకుండా మనిషి పడే వేదనతోని శాపిస్తే ఖచ్చితంగా ఆ మనిషికి ఖచ్చితంగా జరుగుతుంది. అర్థమైందా? ఏదో కావాలని చెప్పి అతను నష్టపోవాలని చెప్పి నీ కడుపులో కలుమాంసం పెట్టుకొని ఎదుటి వాడిని తిట్టి ఆడిపోసిన అలాంటి శాపాలు తలగవు. అర్థమైందా తల్లి? ఆ శాపాలు తగలకపోవటం కాక ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించక తప్పదు. మీద వాడికి ఏదో జరుగుతుంది నేను తిడితేనని చెప్పి ఆవేశంతో అనరాని మాట అనటం వల్ల ఆ తప్పుని ఆమె మోస్తుంది. అవతడు ఏమి మాట్లాడడు, ఏమి అనడు, అతను శాంతి స్వరూపమైన మనిషి. నిన్న శాంతి స్వరూపమైన మనిషిని కావాలని నువ్వు దూషించి తిట్టిపోసి ఆడిపోసి శాపనార్థాలు పెడితే ఆ మనిషికి ఎందుకు తగులుతాయి? ఆ కర్మకు బాధ్యత నువ్వే వహిస్తావు కదా. అలాంటి కాకోకుండా స్త్రీని శాపించటం అంటే ఒక స్త్రీని లేనిపోయిన విధంగా తప్పుగా అతనికి లేని తప్పుని, ఆ స్త్రీలో లేని గుణాన్ని ఈ పురుషుడు తప్పుగా చూసి దాన్ని కొన్ని రకాలుగా దూషించే పదార్థాలతో ఇతను ఎప్పుడైతే అనుకుంటాడో ఆ కర్మ పురుషుడు అనుభవిస్తాడు. అర్థమైందా తల్లి? స్త్రీ శాపము అనంటే మామూలుగా ఉండదు. శాపము అనంటే ఆమెకి లేని కోపముతో, తాపముతో అనుకోకుండా వేదనతో, ఆమె పడే వేదనతోనే శాపించింది అంటే ఖచ్చితంగా ఆ శాపానికి గురవుతారు. అర్థమైందా? కావాలని దూషిస్తే మాత్రం ఎవరికి ఏ శాపము ఉండదు. చేసుకున్నోళ్ళు చేసుకున్నట్టుగానే మోస్తారు. అర్థమైందా తల్లి? ఇది ఆ విషయం.
బట్ సమ్ టైమ్స్ కొన్ని సిచ్యుయేషన్స్ లో ఒక తల్లి తన కొడుకుని శాపించడం జరుగుతుంది. ఒక తల్లి శాపం కూడా కొడుకుకి కూతుర్లకి తగిలే ఛాన్స్ ఉందంటారా?
వాస్తవానికైతే తల్లి శాపము బిడ్డలకి ఎప్పుడుకైనా దీవెనా. అర్థమైందా తల్లి? తల్లి కావాలని బిడ్డల్ని దూషించదు, బిడ్డల్ని చెడిపోవాలని ఎప్పుడు అనుకోదు. కానీ కొడుకు చేసే కొన్ని పరిణామాలు, మా తప్పుడు ప్రవర్తనలు, తల్లిని తప్పుగా ఆలోచించటం, తల్లిని చూడకుండా అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టటం, ఆ తల్లి చక్రమైన మార్గంలో ఉండి అన్ని రకాలుగా బిడ్డల్ని మంచి ప్రయోజకులు చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఆ తల్లిని అనుసరించుకోకుండా ఆ తల్లిని అన్ని రకాలుగా హింస పెడుతూ ఆ తల్లిని అన్ని రకాలుగా బాధ పెడితే ఖచ్చితంగా కొడుకులు ఆ శాపానికి గురవుతారు. ఖచ్చితంగా తల్లి సక్రమమైన మార్గంలో నడిపించింది బిడ్డల్ని, అతనికి అన్ని రకాలుగా మంచి ప్రయోజకుని చేసింది, అతన్ని మంచి ప్ర ప్రబుద్ధుని చేసి మంచి అభివృద్ధి చేసిన తర్వాత ఆ తల్లిని దూషిస్తూ ఆ తల్లి చేయని తప్పును కూడా అతను అన్ని రకాలుగా గమనిస్తూ ఆమెని హింస పెట్టి నానా అవస్థలు పెట్టడం వల్ల ఆ పాపానికి గురవుతాడు. తల్లి శాపానికి కాదు, అతను చేసుకున్న పాపానికి ఖచ్చితంగా గురవుతాడు. తల్లి అనంటే భూత భూత భూతలంత శాంతమైనది, కావాలని తప్పుగా ఎప్పుడూ దూషించదు. ఆ తల్లి తిట్టినా కానీ వాళ్ళకి దీవెనే. కానీ వాడు వాడు చేసుకునేది ఆ తల్లిని చేసే కర్మలని ఎక్కువగా అనుభవిస్తూ, ఎక్కువగా తల్లిని దూషిస్తూ, ఎక్కువగా తల్లిని పట్టించుకోకుండా తల్లిని కావాలని వేదన పెడుతూ ఆ పాపం వల్ల అతను తప్పక కర్మ అనుభవిస్తాడు. అది ఏదేదో జన్మలో కాదు, ఈ జన్మలోనే అనుభవిస్తాడు. అలాంటి తల్లిదండ్రి దూషణ చాలా ప్రమాదకరం. అర్థమైందా తల్లి? అలాంటి దూషణని, అలాంటి దాన్ని ఎవరూ మోయకూడదు.
మరి స్త్రీ శాపం పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి గురువు?
వాస్తవానికి తల్లి, స్త్రీ శాపం అనేది అతను చెయ్యకోకుండా ఉండటమే మంచిది.
ఓకే.
అర్థమైందా? శాపాన్ని తీయటానికి ఎవరి వల్ల కాదు,
అంటే కొంతమంది తప్పు చేసిన తర్వాత దాన్ని పశ్చాత్తాపడడానికి టైం పడుతుంది కదా.
పశ్చాత్తాపమే అతనికి విరుగుడు. అర్థమైందా తల్లి? దీనికి మంత్రం లేదు, తంత్రం లేదు, యంత్రము లేదు. నువ్వు చేసే కర్మది. కర్మకి తానంతట తాను కనభవించాలనని అతను ఎప్పుడైతే కర్మను ఒడికట్టుకుంటాడో ఆ కర్మ అనుభవించక తప్ప. అర్థమైందా తల్లి? కావాలని కర్మ చేసిన వాడిని ఎవడేం చేయలేడు. ఏదో చేతబడి ఉంది, శుద్ర పూజ ఉంది, కష్టం ఉంది, దృష్టి ఉంది, సమస్య ఉంది, గ్రహస్థితి బాగలేదు, ఇవన్నీ బాగలేదు అని అంటే బాగు చేయొచ్చు. కావాలని పాపం మూట కట్టుకున్నోడికి మాత్రం ఏమీ చేయలేడు. అదే కర్మాఫలం అంటారు. ఆ కర్మను కావాలని ఎవడైతే కాల రాసుకుంటాడో, దైవ దూషణ చేసి, తల్లిదండ్రులు దూషణ చేసి, స్త్రీ దూషణ చేసి, చిన్న కామాలతో చిన్న చిన్న బిడ్డలను నష్టపరుస్తూ కావాలని ఇబ్బందులు చేసుకొని ఎవడ కర్మను వాడు కావాలని కాల రాసుకున్న వాడు ఎవడ కర్మ వాడు అనుభవించక తప్ప. చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవ మీద అది కర్మ ఫలాన్ని వాడు కావాలని ఎప్పుడైతే కాల రాసుకుంటాడో వాడి జీవితానికి ఈ జన్మలోనే అనుభవిస్తాడు.
అంటే కొంతమంది తెలియక చేస్తారు కదా గురువు గారు, అలాంటి శాపం కూడా తగులుతుంది అంటారా?
ఇది తెలియక చేసేది కాదు తప్పు. తల్లిదండ్రి దూషణ తెలియక చేసేది కాదు, గురు దూషణ తెలియక చేసేది కాదు, దైవ దూషణ తెలియక చేసేది కాదు. ఒక కామంగా ఎదుటి వాళ్ళతోని కామమైన తప్పు చేసేది తెలియక కాదు, అహంతో గర్వంతో చేసేవి ఇవన్నీ. తెలియక చేసే పాపాలకి ఖచ్చితంగా పరిహార్థం ఉంది, తెలిసి చేసేదానికి పరిహార్థం లేదు. తెలిసి కర్మను ఒడిగట్టుకుంటే పరిహార్థం చేయలేరు. తెలియక చేసిన కర్మలకు, తెలియక చేసిన తప్పులకు భగవంతుడు తప్పక సహకరిస్తాడు. అర్థమైందా తల్లి? తెలియక చేసే తప్పులు ఏంది అని అంటే, తాను తాను చేసే నడవడిలో ఫలితం దక్కక, అతను చేసే పనికి ఎదుగుదల లేక, ఏదో మాట పట్టు పట్టుకున జారిపోవటం, మీద ఏదో పోతూ పోతూ దైవ దూషణ చేయటం అంటే కావాలని తిట్టకోకుండా తెలియకోకుండా ఏదో అటు ఇటు నడిచేటప్పుడు అక్కడ దైవం ఉందో తెలియక కొద్దిగా పొరపాటు చేయటం, అలాంటి తెలియని దూషణ, నేత్రాలకు కనపడుతూ చెవులకు వినపడుతూ ఇలాంటి ఈ రెండు కావాలని చేసిన దూషణని ఎవరూ సరిచేయలేరు. ఆ కర్మఫలం అనుభవించక తప్పదు.
ధన్యవాదాలు.
శుభం భూయాత్. పరమేశ్వర కృపా కటాక్ష సిద్ధిరస్తు.